అల్వాల్లోని రాజీవ్ వీకర్ సెక్షన్లోని జ్యోతి యాదవ్ ఆధ్వర్యంలో భ్రమరాంబిక మల్లికార్జున మహిళా మండలి వారిచే అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నారు. మహిళలను శాలువతో సత్కరించారు, ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో జ్యోతి యాదవ్, శారద, మంజుల, నీత, గ్లోరీ, షీల తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. నా పేరు మంజులా జూపల్లి. ముందుగా అందరికీ happy women's day. First of all Jyothi వస్తుందా, సరిపోతుందా? జ్యోతికి ముందుగా కంగ్రాట్ చెప్తూ వన్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా హెర్బల్ లైఫ్ ఏదైతే ఉందో తను కొన్ని ఇయర్స్ నుండి చేస్తూ ఉంది. యాజ్ ఎ హెర్బల్ లైఫ్ కస్టమర్గా నేను పన్నెండేళ్ళుగా తాగుతూ ఉన్నాను. అది ఈరోజు ఒకటే వెయిట్ మెయింటైన్ చేస్తున్నా అంటే నిజంగా హెర్బల్ లైఫ్ అనే చెప్తాను నేను హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నా కోచ్ మా షారు. అండ్ సేమ్ టైం ఏంటంటే జ్యోతి ఇది స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. నిజంగా జ్యోతి వెయిట్ చూస్తే ఏంటంటే ఒకప్పటికి ఇప్పటికీ అదేదో సినిమాలలో చూపిస్తారు కదా, ఇప్పుడు స్టార్ట్ అవ్వగానే ఏదో ఒక లేబర్గా స్టార్ట్ అవుతారు, ఆ తర్వాత ఏదో కోటీశ్వరుడుగా అయినట్టు. తను ఏంటంటే ఇంత సైజు నుండి ఇంత సైజు ఒక స్లిమ్ అయిపోయినరు.
ఇరవై ఆరు కేజీలు మేడం తగ్గింది.
ఇరవై ఆరు కేజీలు తగ్గింది. అంటే the credit goes to Herbalife. వాళ్ళ సిస్టమేటిక్, వాళ్ళ పద్ధతి, హెర్బల్ లైఫ్ని ఒక వ్యాపారంగా కాకుండా అందరినీ ఆరోగ్యంగా చేయాలన్న ఒక సంకల్పం పెట్టుకొని ఇక్కడున్న మహిళలకు కావచ్చు, చుట్టూతా ఉన్న అన్నదమ్ములకు కావచ్చు, వీళ్ళు ఒక ఏమంటారు మీది హెర్బల్ లైఫ్ది wellness centre.
Wellness centre.
ఆ వెల్నెస్ సెంటర్కి ఏదైతే ప్రతిరోజు మార్నింగ్ అందరూ వచ్చి తాగడం, ఎక్సర్సైజ్, దాంతోపాటు ఏంటంటే ఎక్సర్సైజ్ బాడీకి ఇటు లోపల ఉన్న ఆర్గన్స్కి అన్నిటికీ మంచి ఫుడ్ ఇస్తూ సేమ్ టైం ఎక్సర్సైజ్ చేస్తూ ఆహ్లాదంగా ఆనందంగా ఎవ్రీడే వాళ్ళు మార్నింగ్ అంతా వాళ్ళది ఎంజాయ్ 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 ఉంటుంది. అన్ని రకాలుగా ఏంది అంటే వాళ్ళకి ఒక బిజినెస్ పరంగా అవుతుంది, అట్ the same time ఏంటంటే హెల్త్ పరంగా కూడా తోడ్పడుతుంది. ఇది ఇట్లనే వీళ్ళు ఎంతోమందికి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి, ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి హెర్బల్ లైఫ్ ద్వారా ఎంతోమంది ఇందులో జాయిన్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఉమెన్స్ డే, ఒకప్పుడు బ్రహ్మం గారు చెప్పారు మహిళలదే ప్రపంచం వస్తుంది అని చెప్పేసి, లేచింది మహిళా లోకం అని మనం సినిమాలో కూడా విన్నాం. ఆ దద్దరిల్లింది పురుష ప్రపంచం అని చెప్పేసి, దద్దరిల్లింది పురుష ప్రపంచం అనేది పక్కన పెట్టేస్తే నిజంగా ఉమెన్స్కి ఇంత స్థాయిని ఇవ్వడం ఒకప్పుడు మన అమ్మమ్మల కాలం, తాతమ్మల కాలం, ఈరోజు మేమున్నది ఏదైతే ఉందో నిజంగా ఇంత స్వతంత్రాన్ని తెచ్చి మగవాళ్ళు సైతం ఎంతో సపోర్టివ్గా ఉండడం వల్ల మేము ఈరోజు ఇన్ని పనులు చేసుకోగలుగుతున్నాం, కుటుంబానికి ఇంత తోడ్పాటుగా ఉండగలుగుతున్నాం, ఆర్థికంగా ఇటు మానసికంగా అన్ని రకాలుగా. కాబట్టి ముందుగా ఉమెన్స్ అంద మెన్స్ అందరు కూడా, మగవారు అందరు కూడా, అన్నదమ్ములందరూ కూడా మేము thanks చెప్తున్నాము. సహకరించిన ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతతో ఉంటాము. మేము బయటకు వచ్చాము, సమాజంలోకి వచ్చామని ఏదో విర్రవీగకుండా ఏంది అంటే యాజ్ ఏ హస్బెండ్కి కూడా ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు సపోర్ట్ thanks చెప్తూ, అట్ the same time మే మా పిల్లలకు మా ద్వారా కొంత ఆర్థికంగా మేము తోడ్పడనీకి ఒక అవకాశం ఇచ్చినందుకు దాన్ని సద్వినియోగం చేసుకుంటూ నిజంగా ఇంకా రానున్న రోజుల్లో ఏంది అంటే ఉమెన్కి అక్కడ ఇక్కడ అని కాదు, అక్కడ ఆకాశంలో, ఇక్కడ నింగిలో, నేలలో, ఎక్కడైనా సరే, సముద్రంలో ఉంది, రైల్వేలో ఉంది, యాజ్ ఎ ఫ్లైట్ నడుపుతుంది, ఇందులో అందులో అని ఏమీ లేదు, అన్నిట్లో ఉంది ఇప్పుడున్న మహిళ. అట్ the same time ఏంటంటే ఇప్పుడున్న మహిళ ఒకరికొకరు చేయూతనిస్తూ, అంటే ఇంకా ఏదైతే ఎదిగి ఉన్నామో ఉమెన్కి సపోర్ట్ చేస్తూ, మనం ఎదుగుతూ ఇంకొకరికి సహాయపడుతూ, మనం అన్ని రంగాల్లో నిలదొక్కుకొని ఇటు సమాజానికి ఇటు మన ఇంటి కుటుంబానికి మనం గౌరవాన్ని తెచ్చిపెట్టాలని చెప్పేసి ప్రతి ఒక్క మహిళను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని ఏంటంటే అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ thank you, thank you so much.